సార్, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్లు కాకముందుకు మొత్తం ఊర్లు ఊర్లు మొత్తం మా వైపే ఉంది, మేమే గెలుస్తాము, చరిత్ర సృష్టిస్తామని అన్నారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తారు సార్?
బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్నటి దాకా స్థానిక ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు జరగకముందు మేమే ఇంకా కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత పెరిగింది, ఇంకా మేమే గెలవబోతున్నాము, ప్రజలంతా కూడా తిరుగుబాటు చేస్తున్నారు, ప్రజలంతా కూడా సమయం ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని కేటీఆర్ లాంటి వ్యక్తులు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. కానీ తీరా సర్పంచ్ ఎన్నికలలో కనుక చూసినట్లయితే మరి కాంగ్రెస్ దాంట్లో సగమే గెలుపొందటం జరిగింది. కాకపోతే ఏంటంటే అధికార పార్టీకి ఎక్కువ గెలిచే అవకాశం ఉంది, ఎమ్మెల్యేలంతా కూడా తన నియోజకవర్గంలోని సర్పంచ్లను గెలిపించుకుంటారు, ఇవి ఉంటాయి. కానీ ప్రజలంతా కూడా ఏది కాంగ్రెస్ పాలన మీద ప్రజలకు విరక్తి కలిగింది, అసలు మొత్తం ఎప్పుడు సమయం వచ్చినా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు అని ప్రచారం చేసినంత రిజల్ట్ అయితే బీఆర్ఎస్కి అనుకూలంగా రాలేదు. కాబట్టి బీఆర్ఎస్ తన యొక్క అంటే బీఆర్ఎస్ పరిపాలనను మర్చిపోలేకపోతున్నారు. పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబ పరిపాలన, అది ధనికుల పరిపాలన, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి మోసము, ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. అందుకనే బీఆర్ఎస్ వైపు పెద్ద మొత్తంలో మొగ్గటానికి ప్రజలు సిద్ధంగా లేరు అనేది ఈ ఎన్నికలను బట్టి ఆధారపడుతుంది. కాకపోతే ఇంక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నాటికి పార్టీ సింబల్ వచ్చిన తర్వాత జరగబోయే ఎన్నికలను బట్టే మనం అంచనా వేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడైతే స్థానిక ఎన్నిక, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం బీఆర్ఎస్ అనుకున్నంత ఫలితాలను అయితే సాధించలేదు. బీఆర్ఎస్ కూడా ఇంకా బడుగు బలహీన వర్గాలకు అనుకూలంగా ఉన్నట్టుగా కనిపించడం లేదు. ఎందుకంటే బీసీల ఎడల స్పష్టమైనటువంటి నిర్ణయం అయితే లేదు. బీసీలకు పెద్ద మొత్తంలో ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాము, పరిపాలనలో భాగస్వామ్యం ఇస్తాము, లేకపోతే మేము బలంగా గతంలో కంటే విధానాలను మార్పిడి చేసుకున్నాము, గతంలో మేము బీసీలకు అన్యాయం చేశాము, ఇప్పుడు మేము అనుకూలంగా రాబోతున్నాము అని ఇలాంటి ప్రకటనలు లేవు. బీఆర్ఎస్ నుంచి బీసీలు ఎదురు చూస్తున్నారు, ఏమైనా పాలసీలలో చేంజ్ అవుతుందో, చేంజ్ చేస్తుందో ఏమో, ఏమన్నా గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు న్యాయం చేస్తానని చెప్పి మరి కేవలం కుటుంబానికి రెండు మూడు వర్గాలకే పెత్తనం చేస్తే మళ్ళా రెండు మూడు వర్గాలకు ఇచ్చినటువంటి వర్గాలే ఇవాళ బీఆర్ఎస్ను వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ ఆత్మపరిశీలన చేసుకొని బీసీల వైపు, బలహీన వర్గాల వైపు మరి ఖచ్చితంగా ఒక మౌలికమైన మార్పులు తీసుకొని వస్తేనే బీఆర్ఎస్ మారటానికి అవకాశం ఉంది అనేది ఈ రిజల్ట్ను బట్టి తెలుస్తుంది. లేకపోతే బీఆర్ఎస్ తన వైఖరిలో మార్పు చేసుకోకుండా, బీసీలకు అనుకూలంగా విధానాలను రూపొందించకుండా, ఎమ్మెల్యే ఎంపీ టికెట్లను ఇవ్వకుండా ఈ విధంగానే రెండు అగ్రకులాలనే పోషించడానికి వాళ్ళకే టికెట్లు ఇవ్వటానికి ఉన్నట్లయితే బీఆర్ఎస్ ఇంకా ఎన్నడూ కూడా గెలిచే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి బీఆర్ఎస్ ఖచ్చితంగా ఆత్మపరిశీలన చేసుకుంటేనే భవిష్యత్తులో గెలిచే అవకాశం ఉంది, లేకపోతే ఇదే పరిస్థితి ఉంటుందనే దానికి ఇది నిదర్శనం.